వాళ్ళ ప్రపంచ పరివ్యాప్తంగా భక్తులందరికీ ఆరోగ్య దైవంగా ఉన్న తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాదం అంటే దానికి ప్రఖ్యాత ప్రాచీన కాలం నుంచి కూడా తిరుపతి వెళ్ళి వారందరూ కూడా లడ్డూ తీసుకొచ్చి అందరికీ ఇవ్వటం వాటిని భక్తి ప్రపత్తులతో సేకరించడం జరుగుతూ వస్తుంది అలాంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న వార్తలు యావత్ ప్రపంచంలో ఉన్న స్వామి భక్తుల్ని కలవరపరిచాయి బాధ పెట్టాయి ఈ రకమైన స్వచ్ఛమైన నెయ్యి ఉపయోగించకుండా మాంసాహారంతో పుట్టినవి కూడా దాంట్లో ఉపయోగించారని చెప్పిన వార్తలు ఎంతగా కలవరపరిచారో చెప్పడానికి దీని మీద ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు ఈ విషయాన్ని బయటపెట్టి దానికి ఒక సిట్ ఏర్పాటు చేసి విచారణకు ఆదేశించారు ఉప ముఖ్యమంత్రి గవర్నర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద దాడిలాగా వారు భావించి వారు హిందువులు మనోభావాలు దక్కుతున్న పరిస్థితిలో శ్రీ వెంకటేశ్వర స్వామికి జరిగిన తప్పుకి ఆయన దీక్ష పెట్టి ప్రయాచితం ఆయన్ని శాపాలు పెట్టిన పరిస్థితి మనం చూసి ఈరోజు వేకనూరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా ప్రాచీనమైన దేవస్థానం ఈ గ్రామం అంతా కూడా వెంకటేశ్వ భక్తులు మాములు భక్తులుగా ఏదో వచ్చిన ఆస్కారం పెట్టి వెళ్ళేవారు కాదు పూర్తిగా ఆచారపూర్వకంగా భక్తి పూర్వకంగా అనుసరించేవారు ఈ గ్రామస్తులంతా కూడా ఈరోజున తరలి వచ్చి స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ ఒకరి పెద్ద ఎత్తున తరలి వచ్చారు ఈరోజున శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో ప్రాయశ్చిత పూజలు చేయించి జరిగిన తప్పుకి వాళ్ళ షాపును కోరే పరిస్థితులు ఇక్కడ కనిపించాం నిజంగా ఈ స్త్రీలంతా కూడా వైష్ణవ్ ఆచారాలతో వారి జీవనం కొనసాగిస్తున్నారు వారందరూ ఎంత ఆవేదనలో ఉన్నారో ఈరోజు చూస్తే నాకు అర్థమైంది చాలా చోట్ల దేవాలయాల్లో పూజలు చేస్తాం ఇంత పెద్ద ఎత్తున ఎక్కడ కూడా తరలి వచ్చిన పరిస్థితి లేదు మొత్తం ఊరు ఊరంతా కదిలింది అంటే వారు పరమ పవిత్రంగా పూజించే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈరోజున ఉపచారం జరగటం కాకుండా ఎంతో భక్తి ప్రపత్తులతో సేవించే ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగి ఈ రకమైన పరిస్థితి రావటం అది వారిని ఎంతో వేదన గురి చేసింది భావించింది ఆ బాధ ఫలితంగానే వారందరూ కూడా ఈరోజు ఇక్కడ పూజలు చేసిన పరిస్థితి వచ్చింది ఇది యావత్తు భక్త ప్రపంచానికి కూడా ఇది వేదన కలిగిస్తున్న అంశం కేవలం ఇది ఆంధ్రదేశమే కాదు యావత్ ప్రపంచంలో కూడా అందరూ కూడా కలవరపడిన అంశం ఇది అన్ని చోట్ల ఒక రకంగా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సిన అవసరం ఉంది మనం ఇతర మతాలను గౌరవించడం అనేది మన ధర్మంలో ఒక భాగం అది అలాగే ఇతర మతాలకి ఏ ఇబ్బంది లేదు కూడా మనం ప్రతిస్పందిస్తాం అలా చెప్పి మన మతానికి ఈ రకంగా మన యొక్క దైవానికి రకమైన ఉపచారం జరిగినప్పుడు మనందరం కూడా ప్రతిస్పందించాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో ఈ రకంగా జరగకుండా చేయాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పి అని చెప్పి వారు ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ తరఫున దాన్ని ఈ రోజున కేవలం జనసేన పార్టీ కాకుండా యావత్ భక్తుల కొనగతి దీంతో పాల్గొటం విషయం అయితే ఒకటి మాత్రం మనం గమనించాల్సిన అవసరం ఉంది దేవాదాయ వ్యవస్థను మాత్రం పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం గత ఐదు సంవత్సరాలుగా ఒక తిరుపతి కాదు ప్రతి దేవాలయం కూడా అవినీతిలో కూరుకుపోయిన పరిస్థితి మనం చూస్తాం మన పక్కన మోబుదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ప్రతిష్ట ఏ విధంగా మసకపార్చే ప్రయత్నాలకు అధికారులు చేశారో మనందరం కూడా వెళ్ళాలి చూసాం నేనైతే పదే పదే ఆ విషయం చెప్పాను ఆ ప్రభుత్వాలు చెప్పినా పట్టించుకోలేదు ఈరోజు వంద రోజులైనా కూడా ఇంకా దానివల్ల మనం ఇంకా చర్య తీసుకున్న పరిస్థితులు ప్రస్తుతానికి లేవు ఇప్పుడేదో ఏవనైతే మార్చారు కానీ నేను ఒకటి ఖచ్చితంగా చెబుతున్నాను దీని మూలాలన్నీ కూడా ఛేదించాల్సిన అవసరం అంతే ఉంది ఇవాళ ఎంతో పవిత్ర భావంతో దేవాలయానికి వచ్చినప్పుడు ఆ దేవాలయంలో పనిచేసేవారు కూడా పవిత్రులుగా ఉండాల్సిన అవసరం ధర్మకర్త అని చెబుతారు ఎంత ధర్మకర్త అంటే ఉన్నదాన్ని కాపాడేవాళ్ళు తప్ప భక్షించేవాడు కాదు కానీ దేవాలయాలకి ధర్మ ధర్మకర్తలు నియమించేప్పుడు మనం జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది అధికారులు నియమించేప్పుడు అంతకంటే జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది దేవాదాయ శాఖలో నేను చాలా నుంచి చూస్తున్నాను చాలామంది మీద ఇప్పుడున్న ప్రస్తుతం పనిచేస్తున్న అందరి మీద కూడా ఏదో రోజున ఏసీబీ దాడులు చేసిన వాళ్ళే మళ్ళీ వాళ్ళందరికీ పోస్టింగ్ ఇచ్చిన పరిస్థితులు చూస్తున్నాం దయచేసి ఈ పరిస్థితిని మార్చాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉంది ఎందుకంటే ఇవాళ ఈ దేవాలయ వ్యవస్థ మీద ఒక చర్చికి వాళ్ళు దారితీసింది తిరుపతి లడ్డు అలాగే వాళ్ళ అనేక దేవాలయాల్లో గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిణామాలను చూస్తాం సింహాచలంలో ఏం జరిగిందో చూసాం రామకుప్పంలో ఏం జరిగిందో చూసాం అంతర్వేదిలో ఏం జరిగిందో చూసాం అవన్నీ బయటపడ్డ విషయాలు బయటపడకుండా ఇక్కడ దేవాలయాలు జరిగిన విషయాలు అనేక ఉన్నాయి అంచేత నేను కోరేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో దేవాలయ వ్యవస్థను అంతా కూడా సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవేవో కావాలం ఏకాలం పర్యాటక కేంద్రాలుగా కాకుండా ఆధ్యాత్మిక కేంద్రాలుగా రూపొందిల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం నేను చిన్నప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు గోవింద నామస్మే తప్ప ఇంకేం ఉండేది కాచి వీళ్ళు దదరిపోయా గోవింద గోవింద గోవిందనుకుంటే వెళ్ళేవాళ్ళం సో వాళ్ళు ఎక్కడే వినపడతాలి నేను తిరుపతి ఏదో ఊరికే మన ఏదో పర్యాటకానికి వెళ్ళి వచ్చినట్టు వెళ్ళి వస్తాం తప్ప భక్తి భక్తిపోవాలని తెలుస్తున్నాం పరిస్థితులు తగ్గిపోయాయి దాన్ని మళ్ళీ తెలిసి చూసుకోవాల్సిన అవసరం ఉంది పూర్తిగా పూర్తిగా ఆధ్యాత్మిక సౌరభాలు విదజల్లే విధంగా దేవాలయాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది ఆ బాధ్యత నిర్వర్తనకి ఇవాళ పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను ఎందుకంటే నాకు చాలా బాధగా ఉన్నాయి చాలా విషయాలు వాటి అన్నింటినీ బహిర్గతం చేస్తాను కూడా దేవాలయ ప్రతిష్టం అసభారీత్యం భక్తులకి మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి అని చెప్పి నా భావన ఊరకంగా ఉంటుంది చూస్తున్నాం కూర్చోలేకపోతున్నాం దాన్ని ఛేదించలేకపోతున్నాం దాన్ని ఏమో అరికట్టలేకపోతున్నాం ఇది ప్రత్యక్షంగా నీకు వంద రోజుల్లో నేను గమనించా ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో జరిగిన తప్పుని సరిదితానని చెప్పి నేను ప్రజలకి హామీ ఇచ్చా కానీ వంద నేను మొబైల్ దేవాలయం ఎట్లా చేయలేకపోయా అట్లా అని చెప్పి ఊరికనే సమస్య రాదు దానికి సమయం పట్టినా దాన్ని తప్పనిసరిగా చేదిస్తాం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని కలిసి నేను వివరాలను చెప్పి నాకైతే వాళ్ళ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ విచారణ మీద నమ్మకం లేదు అవకాశం ఉంటే ఏసీబీ విచారం చేయించమని చెప్పి కోరుతా అంటే ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే దేవాలయాల మీద ఎంతమంది భక్తి ప్రపత్తులతో వస్తూ ఎంతో కానుకలు ఇస్తూ ఆ కానుకలన్నీ కూడా వాళ్ళు చాలా అమ్మవార్లకి చీరలు ఇస్తారు ఆ చీరలన్నీ తర్వాత ఎలుగులు కొట్టడం లేదా నదీ పాతం చేయడం చేస్తున్నాం అసలు ఒక్క వ్యవస్థ ఒక సరిగా లేదండి అన్ని వ్యవస్థ ఈ దేవాలయ నిర్వహణకు సంబంధించిన పరిస్థితులు అన్నీ కూడా చాలా అద్వానమైన పరిస్థితి వీటన్నిటి మీద కూడా మనం చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది దానికి నాంది వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం పలికిందని చెప్పి నేను భావిస్తున్నాను ఎట్లయితే వాళ్ళ తిరుపతిలో విచారణ జరుగుతుందో అదేవిధంగా అన్ని దేవాలయాల్లో జరుగుతున్న గత ఐదు సంవత్సరాల్లో జరిగిన అవినీతి తీయాల్సిన బాధ్యత ఉంది ఈ అవినీతి మూలాలని కూడా పై స్థాయిలో ఉన్నాయి ఆ పై స్థాయిలో మూలాలని ఛేదించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది దీని మీద చర్చ జరగాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది ఆధ్యాత్మికతని మళ్ళా సంతరింపజేసేలాగా ఎక్కడ అవినీతికి ఆస్కారం లేని విధంగా భక్తులకి సకల సౌకర్యాలు కల్పించే రీతిలో దేవాలయాలు ఉండాలని చెప్పి నేను మనసారి కోరుకుంటున్నాను